హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హనుమాన్ చాలీసా ఇరవై ఏడవ శ్లోకం ప్రారంభ. అర్గం కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమ్రే తే తేతే రామ దువారే తుమ్ రఖవారే హోతన ఆజ్ఞా బిను పయారే. అర్థం మరియు విశ్లేషణ. హనుమంతుడు కష్టమైన పనులన్నింటినీ సులభం చేయగల శక్తిమంతుడు. ఈ లోకంలో ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుడు కరుణతో సులభంగా నెరవేరుతుంది. శ్రీరాముని మందిరం హృదయం యొక్క రక్షకుడు హనుమంతుడే. హనుమంతుడి అనుమతి లేకుండా రాముని సన్నిధిలోకి ఎవరూ ప్రవేశించలేరు. అంటే భక్తిలో నిజమైన దారి హనుమంతుడి ద్వారా. మన జీవితంలో వస్తున్న అవాంతరాలు, కష్టాలు అన్నీ హనుమంతుని కృపతో తొలగిపోతాయి. ఆత్మశుద్ధి కోసం హనుమంతుని ఆశ్రయించడం ద్వారానే రాముని అనుగ్రహం లభిస్తుంది. ఈ శ్లోకం మీకు నచ్చితే స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు కామెంట్లో జై హనుమాన్, జై శ్రీరామ్ అని రాయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హనుమాన్, జై శ్రీరామ్.